హాయ్ అన్న అందరికీ, మనం ఈరోజు పీలేరు మార్కెట్కి వచ్చాము. సో పీలేరు బస్ స్టాండ్ నుంచి జస్ట్ నీకు ఒక 20-30 మీటర్ల దూరంలోనే ఉంటుంది అనమాట. వాకబుల్ డిస్టెన్సే నీకు మార్కెట్, ఎటువంటి ప్రాబ్లం లేదు, చాలా దగ్గర ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మనం చిన్నపిల్లలు, పెద్దవి, మేకపోతులు అన్ని ధరలు అయితే అడగడం జరిగింది. లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం వస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాం. ఏం చెప్తున్నావు జత?
చెప్పిన 16,000 చెప్పిన 11 అంటే చెబితే మొత్తం 23, పిల్లలు 6, ఒకటి దాకా 30 తెచ్చిన.
ఎన్ని ఉన్నాయి మొత్తము?
ఈడ మండి లేదు,
మండి లేదంటావా? సో సరిగ్గా అమ్మట్లేదు.
అమ్మలే.
మీ పేరేనా?
నా పేరు వెంకట సుబ్బయ్య, జమాలపల్లె, చింతకొమ్మదిన్నె మండలము, కడప జిల్లా.
ప్రతి వారం ఉంటాయా?
ప్రతి వారం వస్తా, అన్ని సంతలు పోతా, ఈ సంతేనే కాదు.
అయితే మీ ఫోన్ నెంబర్ ఉంటే కూడా చెప్పండి, ఒకవేళ ఉండేవాళ్ళు అటు సైడ్ తీసుకునే వాళ్ళు ఉంటారు.
9949803918.
మీ పేరు?
వెంకట సుబ్బయ్య.
వెంకట సుబ్బయ్య అన్నంట. వాళ్ళ నెంబర్ కూడా ఇచ్చారు. సో వీళ్ళ దగ్గర ప్రతి వారం ఉంటాయంట మేకలు. సో వీళ్ళు లైవ్ ప్రకారం ఏమన్నా ఇస్తావా? తూకం లెక్కనా?
ఇస్తా.
ఎంత చెప్తున్నావు తూకము?
ఈ మేకలు ఎవరు తీసుకుంటాడో, పోతులు అయితే 430, 440 జరుగుతుంది.
అవి కూడా తీసుకునే వాళ్ళు ఉంటారు, చెప్పండి మీరు ఎట్లా ఇస్తారు?
400తో ఇస్తా తీసుకుంటే.
400తో ఇస్తారా? అవి ఒకవేళ పోతులు కూడా అమ్ముతారా? ఎట్లా అమ్ముతారు?
అమ్ముతా, పోతులు పొట్టెలు కూడా అమ్ముతా.
ఓకే.
430 తీస్తా.
ఈరోజు ఇక్కడ ఉండే పిల్లలు మీరు ఎంత ఫైనల్ అయితే ఇస్తారు లాస్ట్కి?
13,000 అయితే ఇస్తా మొన్నట్టే పరుపు.
అంతే. సరే అండి.
ఎందుకంటే మండి లేదు కాబట్టి, ఇంటికాడ మేపు లేదు, ఇవ్వాలా అంతే.
అవును, సరే సరే అంకుల్.
గాడికి ఖాళీ చేసుకుని పోవాలా.
అవునులే, సరే అంకుల్ అయితే thank you.
ఓకేనా? నీ పేరు?
ఎంత చెప్తున్నావు జత?
21.
21. ఎన్ని తెచ్చారన్న మార్కెట్కి?
15.
15. ఎంత మాత్రం ఆడుతున్నారు రైతులు?
రైతులు అడుగుతాను 18,000తో.
18,000 కడుతున్నారా? ఇచ్చే అవకాశం ఉందా రేట్కి?
ఉండాది నా ఇచ్చేది.
ఇస్తారా? ఏ రేటుకి ఫైనల్?
500 ఇట్లా ఇట్లా 18.5, 19,000 అయితే ఇచ్చేస్తా.
ఆ రేటుకి ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తా.
ఓకే. ఇప్పుడు తూకం లెక్కన ఏమైనా ఇస్తున్నావా ఇవే?
తూకంలేనా?
లేదా? సరే, మీ ఫోన్ నెంబర్ ఏమైనా ఉంటే చెప్తావా?
లేదు, నా ఫోన్ నెంబర్
లేదా ఫోన్ నెంబరు? సరే, ఉంటే ఇంటికాడ ఉంటే సేల్ అవుతాయి అంతే కదా, దానిదేముంది. ఇంటికాడ కూడా ఉంటాయి కదా.
ఉంటాయి.
ఓకే, ప్రతి వారం వస్తుంటారు కదా మార్కెట్కి.
ప్రతి వారం వస్తామన్నా.
ఓకే, thank you అన్న.
Thank you.
Okay. ఎంత చెప్తున్నావు చిన్నపిల్లలు?
ఈ 4,000 చెప్పినాయి.
ఇవి ఎన్ని జత?
జత జత
ఇవి జత 4,000 అంటాయి చిన్నపిల్లలు.
4,000.
ఓకే, ఇవి మరకలా పోతులా?
ఒక రెండు పోతులు.
రెండు పోతులేనా? మొత్తం ఎన్ని తెచ్చావు ఇవి?
ఇ 20 తెచ్చిన.
20 తెచ్చారా? అమ్మేశారా అన్నీ? ఆల్మోస్ట్ అయిపోయినట్టున్నాయి.
మేకలు అమ్మిన పోతులు ఈ మరకలు ఉన్నాయి.
మరకలు ఉన్నాయా? ఓకే, ఇప్పుడు ఇంటికాడ కూడా ఉంటాయి కదా మీ కాడ?
ఉండే ఉండే.
ఉంటే ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తావా?
ఫోన్ నెంబర్ నోటు లేదు బా.
నోటే లేదా? సర్లే, ప్రతి వారం వస్తుంటారు కదా.
వస్తున్నాం.
యా ఊరు మీదే?
రాయచోటి.
రాయచోటి. Thank you అన్న. ఎంత చెప్తున్నావు ఇవి జత?
ఇవి 15.5తో చెప్తాండా.
15 అన్నారా?
జత 8 పిల్లలు ఉన్నాయి. 14.5 అట్లా వస్తే ఇచ్చేస్తా.
ఇచ్చేస్తావు.
అన్నీ
వాళ్ళు ఎట్లా అడుగుతున్నారు నిన్ను?
ఇంకా రాలే, ఇప్పుడే కదా వచ్చింది.
ఇప్పుడే వచ్చారా మీరు?
ఒకరు ఇద్దరు వస్తా అంటారు.
మీరే మార్కెట్కి వెళ్తారు మామూలుగా?
మేము పోతాం, అంగల్లో పోతాం, గ్యాలివీడు పోతాం, కదిరి పోతాం. ఇవి
ఏ మార్కెట్ బెస్ట్ అమ్మడానికి కొనడానికి కానీ?
నెంబర్ 1 వచ్చి ఎక్కువ కదిరి.
కదిరి మేకల పని అయితే కదిరి.
ఆడికి బయట వాళ్ళు కూడా వచ్చేస్తారు, హైదరాబాద్ వాళ్ళు వస్తారు.
అవునులే. ఇవి ఎన్ని తెచ్చారు మొత్తము?
ఇవి 8 పిల్లలు ఉన్నాయి.
అవునా? ఇవి ఎన్ని నెలల పిల్లలు వస్తాయన్న?
ఇవి అంతా 8 నెలల పిల్లలు.
8 నెలల పిల్లలా ఇవి?
10 కేజీలు వస్తాయి హైదరాబాద్లో.
అంతేనా? సరే అన్న, ఏం చెప్తున్నావా?
మంచిది.
జత 8,500 చెప్తాను చూడు.
జత జత కాదు.
జత జత మేకలు, జత మేకలు 8,500.
సరే సరే, మీ పేరు?
శ్రీరాములు.
ప్రతి వారం వస్తాంట్రా?
వస్తాం.
ఓకే అన్న, ఎక్కడి నుంచి తెస్తానండి మేకలు ఇవి?
ఓకే. ఈ మేకలు వాయిల్పాడు.
వాయిల్పేడ. ఓకే. ఇప్పుడు తూకం లెక్కన ఏమన్నా ఇస్తావా ఇవి?
తూకం లెక్క తేము మేము.
తూకం లెక్కన తయారు. ఓకే, ఎట్లా పిల్లల లెక్కన అమ్ముతాండ్రు?
పీస్ రేటే.
యా మార్కెట్ బెస్ట్ అమ్ముకోవడానికి? మీరు దేని దేనికి వెళ్తారు?
మేము గాలివీడు పోతాం, అంగళ్ళు పోతాం, పీలేరుకు వస్తాం.
ఏది బెస్ట్ అమ్ముకోవడానికి?
ఎట్లా
ఏ మార్కెట్ బెస్ట్ అమ్ముకోవడానికి ఏంటన్నా?
ఏ మార్కెట్ అంటే అన్నీ నాశనం అయిపోయినాయి అంతే.
అంతే, వ్యాపారమే లేదు, పడిపోయినాయి.
అన్ని మార్కెట్లు పడిపోయినాయి.
ఓకే ఓకే, సరే అన్న.
సరే అప్ప.
అన్న జత
18,000 చెప్పిన. 18.
18? ఓకే, లాస్ట్ మీరు ఏ రేటుకి అయితే ఇస్తారు ఫైనల్లో?
నేను 18.5 అయితే ఇచ్చా.
అవునా? రైతులు ఏ రేటు కడుతున్నారు?
అడుగుతారు అడిగంటే అడిగి
ఏడంటే కడుతున్నారా? ఇచ్చే అవకాశం ఉంది అట్లా?
ఇచ్చే పోతాం.
అంతే అంటారా? ఎన్ని తెచ్చారు మొత్తం మార్కెట్కి?
మీ 50.
50 తెచ్చారా? ఏ మార్కెట్, మీ ఏ మార్కెట్కి వెళ్తారన్న మామూలుగా?
మాది రామాపురం, రాయచోటి.
అవునా? రాయచోటి. ఏ మార్కెట్ బెస్ట్ అమ్మడానికి?
గాలివీడు, పిగిలేరు.
ఇవే బెస్ట్ అంటావు. ఓకే అన్న, మొత్తము వీళ్ళు తూకం లెక్కన ఏమన్నా ఇస్తావా లేదా పిల్లల లెక్కనే అమ్ముతావు? ఓకే అన్న, మీ పేరు?
రఘు.
రఘు. మీ కాడ ప్రతి వారం ఉండేట్టుకుంటే ఫోన్ నెంబర్ చెప్పండి. ప్రతి వారం ఇంటికాడ ఉండేట్టుకుంటే ఫోన్ నెంబర్ చెప్పండి అంటున్నా.
ఉంటాయి, ఒక వారం ఉంటాయి, ఒక వారం ఉండవు.
సర్లే, నెంబర్ ఏమన్నా చెప్తారా?
సెల్లులో నైనా.
లేదా? సరే అంకుల్. ఓకే.